నమస్కారం. పార్లమెంట్లో నూట ముప్పైవ సవరణ బిల్లు మీద అనేక వివాదం చెలరేగుతున్నాయి వివాదాలు చెలరేగుతున్నాయి. దానిలో భాగంగా ఇవాళ మొత్తం అంతా పార్లమెంటు స్తంభించిపోయింది. ఒక రకంగా వాయిదాల పర్వం కొనసాగింది. ఈ నూట ముప్పైవ సవరణ బిల్లు ఏమిటి, దీన్ని కథాక్రమం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐదేళ్ల కంటే శిక్ష ఎక్కువ పడే కేసుల్లో ముప్పై రోజులు కనుక వరుసగా జైల్లో ఉంటే ప్రధానమంత్రి కానీ, అక్కడి నుంచి వస్తున్నాడు, ప్రధానమంత్రి కానీ, కేంద్ర మంత్రులు కానీ, కేంద్ర మన ప్రభుత్వ మన పాలనలో ఉన్న మా రాష్ట్రాల మంత్రులు కానీ, మామూలు మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, వీళ్ళందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అంటారు. వీళ్ళు ముప్పై రోజులు వరుసగా జైల్లో ఉంటే, ఐదేళ్ల కంటే ఎక్కువ శిక్ష పడే కేసుల్లో అరెస్ట్ అయ్యి ముప్పై రోజుల కంటే ఎక్కువ ఉంటే ముప్పై ఒకటో నాడు ఆటోమేటిక్గా వాళ్ళ పదవి రద్దు అయిపోతుంది. అది ముఖ్యమంత్రి కానీ, లేకపోతే ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ. ఇది చట్టం ఉద్దేశం. నా ఉద్దేశం చట్టం ముందు అందరూ సమానమే అనే దానికి ఒక మంచి ఉదాహరణ, మంచి చేసి మంచిది అంటున్నాను. కానీ వాళ్ళ కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంది కనుక రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద కేసులు బనాయించి ముప్పై రోజులు జైలుకు పంపి వాళ్ళ ముఖ్యమంత్రులుగా వాళ్ళ అనర్హుని చేసేస్తారు, జైలుకు పంపి ఇంటికి పంపిస్తారని ఒక ఆరోపణ చేస్తూ ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. దీనికి ఎక్కడ మూలమైంది? గతంలో ముఖ్యమంత్రులు జైలుకి వెళ్ళారు. గతంలో అవినీతి ఆరోపణల మీద లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన పోయినప్పుడు రబ్రీ దేవిని పెట్టుకున్నారు. కొంత నైతిక విలువలు ఉండే, మనం జైల్లో పోయినప్పుడు మనం మంత్రులు ముఖ్యమంత్రులు కొనసాగుద్దని. జయలలిత గారు రెండుసార్లు మూడుసార్లు జైలు పోయినప్పుడు పన్నీర్ సెల్వం కన్నీరు సెల్వను పన్నీర్ సెల్వం పెట్టుకున్నది. ఆమె జైలుకు పోయి వచ్చినాక మళ్ళీ పదవిని పువ్వుల్లో పెట్టి ఆమె ఆమెకు అప్పగించాడు ఆయన. కనుక ఆదాయానికి మించిన ఆస్తుల్లో ఆమె కూడా పోయింది. కానీ ఆమె పదవి జైల్లో ఉన్నప్పుడు పదవి అనుభవించలేదు. కానీ కొత్త దానికి ఒరవడి సృష్టించింది కేజ్రీవాల్. మనకు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉంటూ ఢిల్లీ మన లిక్కర్ స్కామ్లో జైలుకు పోయి కూడా ఆరు నెలల దాకా తన పదవి అట్లా ఉంచుకుంటూ జైలు నుంచి సంతకాలు పెట్టి అభినవ మనకు సుభాష్ చంద్రబోస్ అనిపించుకున్నారు. బ్రిటిష్ కా బ్రిటిష్ కాలంలో సుభాష్ చంద్రబోస్ ఎట్లాగూ స్వాతంత్రోద్యమంలో జైలుకు పోయి అక్కడి మన కమిషనర్గా, కలకత్తా కమిషనర్ కొనసాగిండు జైల్లో ఉండి. ఆ తర్వాత ఆయనను అండమాన్ నికోబార్ బర్మా బర్మా జైలుకు పంపడం వల్ల పాలన ఆగిపోయింది కనుక అప్పుడు మళ్ళీ సస్పెండ్ చేశారు. తర్వాత ఆయనే చిత్తరంజన్ చిత్తరంజన్ దాస్ తర్వాత ఆయన మేయర్గా సుభాష్ చంద్రబోస్ వచ్చారు. ఆనాటి కాలం వేరు. కానీ ఇవాళ ఒక అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉండి కూడా నేను ముఖ్యమంత్రి అన్నారు. సుప్రీంకోర్టు చేత చివాట్లు తిన్నారు. తర్వాత మనకు అతిషిని ఆయన ఆయన స్థానంలో ఆమెను పెట్టి నడిపించారు. చివరికి ఓడిపోయారు కూడా. అంటే అనైతికంగా ఒక నైతిక విలువలు పాటించకపోతే ఏమవుద్దని మనకు ఖచ్చితంగా జైలు పోయినప్పుడు కూడా నేనే ముఖ్యమంత్రిని అనడం వల్ల ఏమైంది చూసిన ఫలితాలు. ఇవాళ ఈ చట్టంలో మంచి ఏంటంటే చట్టం ముందు అందరూ సమానం, ప్రధానమంత్రి దాకా. ప్రధానమంత్రిని మినహాయించి ముఖ్యమంత్రులు మంత్రులు అంటే నేను కూడా విమర్శించేవాడిని. కానీ అది కాదు కదా. ప్రధానమంత్రి తనకు తాను తాన తన చచ్చే మందు కూడా తాను మింగే ప్రయత్నం చేసి ఇవాళ ప్రధానమంత్రి కూడా ఈ చట్టంలో చేర్చారు కనుక మంచిదంట ఈ బిల్లులో. కానీ ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, మీకు అధికారం ఉంది కనుక మీరు కేసులు పెట్టిస్తారు, ముఖ్యమంత్రులు తీసేస్తారు. నిజంగానే ఏ ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా ప్రధానమంత్రి అయినా ముప్పై రోజులు జైలుకు పోయి కూర్చున్న తర్వాత ఇంకా పదవి ఉండాలని కోరుకోవడం తప్పు కదా. నిజంగానే ఐదేళ్ల కంటే శిక్ష ఎక్కువ పడే కేసులలో మాత్రమే దీనికి ఒక క్లాస్ ఉంది. అది ముప్పై రోజులు జైలుకు పోవడం కూడా రెండోది ఉన్నది. ఇవాళ ఏడేళ్ల కంటే శిక్ష తక్కువ శిక్ష పడే కేసులు దేనిలో కూడా అరెస్ట్ చేయరాదు, జైలుకు పంపరాదు ఉన్నది కదా. ఎక్కడ కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలి, మీరు సమ హాజరు కమ్మనాలి, హాజరు కాకపోతే అరెస్ట్ చేస్తారు. కాదు పారిపోతారు, లేకపోతే రేపటికల్లా విదేశం విదేశాలకు వెళ్ళిపోతాడు, విమానం ఎక్కేస్తారు అన్నప్పుడు మాత్రం అరెస్ట్ చేస్తారు కదా. అరెస్ట్కే వీలు లేకుండా ఏడు ఏడు సంవత్సరాల లోపడి అన్నీ పోలీస్ స్టేషన్లో బెయిలు, పర్సనల్ బాండ్తో బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు వీళ్ళు ఎట్లా ముఖ్యమంత్రులు జైలుకు పంపించి రేపొద్దున వాళ్ళ పదవులు పోతాయని ఎంత ఎందుకు ఊహిస్తున్నారు? అతిగా ఊహించడమే కదా. పోనీ కేంద్రంలో ఎప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంటుందా? రేపు కాంగ్రెస్ అది రాదా? రేపు ఇంకో పార్టీది రాదా? అంటే కేవలం కేంద్రంలో మోడీ షా మంత్రివర్గంలో ఉన్నారు కనుక మొత్తం వాళ్ళదే ప్రభుత్వం కనుక రేపు ముఖ్యమంత్రులను అనవసరంగా జైలుకు పంపించే పరిస్థితి ఉండదు. ఇంకోటి, రిమాండ్ చేయడానికి కూడా కోర్టులు ఉన్నాయి కదా. కోర్టు అనవసరంగా ఏదో బెయిలబుల్ కేసుల్లో కూడా వచ్చి రిమాండ్ చేయమంటే చేయదు కదా. నోటీస్ ఇవ్వండి, వాళ్ళను పిలిపించండి, మీరు విచారణ చేసుకోవచ్చు అంటది, కానీ రిమాండ్ అనవసరంగా చేయదు కదా. చాలాసార్లు రిమాండ్ తిరస్కరించిన సందర్భాలు కూడా చూసినాం మనం. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు రెండుసార్లు తిరస్కరించబడిన తర్వాత మళ్ళీ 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 రిమాండ్ తీసుకుపోవడం వల్ల మూడోసారి సక్సెస్ అయింది. రిమాండ్ తీసుకుంటారా లేదా అనేది కూడా కోర్టులు ఆలోచిస్తున్నాయి. కనుక ఇటువంటి దానిలో ముఖ్యమంత్రి లేకపోతే మంత్రుల కేసులలో కోర్టులు ఏం ఆలోచించే? అందుకనే కేవలం ప్రతిపక్షాల గొడవ అంతా ఏంటంటే బీజేపీ ఏ బిల్లు పెట్టినా సమర్థించొద్దు. దాంతోపాటు ఇంకా రెండు ఉన్నాయి. ఉదాహరణకు గేమింగ్ యాక్ట్ బ్రహ్మాండంగా దాన్ని సవరించాలి. ఇవాళ చూస్తున్నాం కదా, గేమింగ్ యాక్ట్ లేకపోవడం, సరైన పకడ్బందీ లేకపోవడం వల్ల చాలామంది పేదలు, మధ్యతరగతి వాళ్ళు, చాలామంది యువత యువత నష్టపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ బిల్లు కూడా వ్యతిరేకిద్దామా? కనుక ఏవైతే మూడు బిల్లులు ప్రవేశపెట్టిండ్రో ఇవాళ ప్రతిపక్షాల ఆందోళన వల్ల కొంత వాయిదా పడ్డాయి. ఒక రకంగా చెప్పాలంటే వాటి అన్నింటినీ కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు. మంచిదే అయింది, సరే, దాన్ని కూడా చర్చ జరగాల్సిందే. కానీ ఈ బిల్లును ఎందుకు సమర్థిస్తున్నానంటే నూట ముప్పై రాజ్యాంగ సవరణ బిల్లు ఏదైతుందో ప్రధానమంత్రి దాకా ముప్పై రోజులు జైలుకు పోతే ఇంకా నైతిక అర్హత ఎక్కడిది వాళ్ళకు? ఏ కేసులో జైలుకు పోయినా నైతిక అర్హత లేదు కదా. కనుక అంత స్థాయి దాకా రాదనే ఊహించి గతంలో ఇటువంటి చట్టం పెట్టలేదు, ఇప్పుడు పెట్టారు. గతంలో పార్లమెంట్ మెంబర్లు కూడా మనకు రెండేళ్ల కంటే ఎక్కువ శిక్ష పడే కేసులో శిక్ష పడ్డదంటే ఆటోమేటిక్గా పదవి పోవాలంటే రాహుల్ గాంధీ పదవి పోయింది కదా, అట్లా లక్షద్వీప్ ఒక ఎంపీ పదవి పోయింది కదా, చూశాం కదా. మళ్ళీ వాళ్ళు అప్పీలు పోతే పోయింది. అది రెండు మొన్నటి లోక్సభ రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు లోక్సభలో జరిగిన సంఘటన మనం చూసినాం. కనుక ఇప్పటికైనా సరే ప్రజాప్రతినిధులు తప్పు చేస్తే ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందే అనేది ఉంటేనే మంచిది అంటున్నాను. ఈ చట్టాన్ని, ఈ బిల్లును చట్టంగా మార్చకుండా వ్యతిరేకించే పద్ధతి మంచిది కాదంటున్నాను.
ఇంకా దీన్ని తాత్సారం చేసి అనవసరంగా ప్రతిపక్షాలు ఈ గొడవ పెట్టడం వల్ల వాళ్ళ విలువ వాళ్ళే పడగొట్టుకుంటారు. ఎప్పుడు కూడా కాలం ఒకే తీరు ఉండదు, బండి చక్రం ఒకే విధంగా ఉండదు, కిందికి మీదికి అవుతుంటుంది. కనుక ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానమంత్రులతో సహా వాళ్ళ మీద కేసులే పెట్టొద్దు, వాళ్ళకు ఇమ్యూనిటీ ఉండాలి, వాళ్ళది వాళ్ళకు దూరంగా ఉండాలంటే ప్రజలకు అతి కానీ అతిథులు గారు ప్రజల కంటే ప్రజల సేవకులు వీళ్ళు కనుక ప్రజాసేవకులు ముప్పై రోజులు జైల్లో ఉన్నారంటే నైతిక బాధ్యత రాజీనామా చేయాలి. గతంలో తీర్పు, కోర్టు తీర్పు వస్తే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇంజనీరింగ్ కాలేజీల విషయంలో కోర్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తే ముఖ్యమంత్రికి బాధ్యత వహించి రాజీనామా చేసిండు. లాల్ బహదూర్ శాస్త్రి ఒకనాడు రైలు ప్రమాదం చేస్తే జరిగితే రాజీనామా చేసిండు. ఆ నైతిక విలువలు పాటించాల్సిన అవసరం లేదా? ఏ ముఖ్యమంత్రి అయినా కొద్ది రోజులు జైలుకు పోతే తప్పనిసరి ఆ పదవి విడిచిపెట్టాలి. కేజ్రీవాల్ దీనికి ఒక కొత్త భాష్యం చెప్పిండు కనుక అటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని తెలుసుకున్న తర్వాత ఇవాళ మనకు ఈ చట్టం రాబోతుంది. ఈ చట్టాన్ని ఆహ్వానిస్తూ ప్రతిపక్షాలు కూడా ఈ మంచి ప్రజోపకరమైన చట్టాలకు వ్యతిరేకంగా చేయకూడదు.